ఇవన్నీ తీసుకొచ్చి సంసారాలు తీసుకొచ్చి రోడ్ల మీద ఇవన్నీ కాదు, గొడవలు కాదు.
గొడవ గొడవలు చేయొద్దు.
వాడు తీసుకొచ్చినప్పుడే వాడు రే ఫస్ట్ నువ్వు మాట్లాడుకో, లేదా మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
నేను ఎందుకు తీసుకొస్తా?
మళ్ళీ అడిగినరంటే క్వశ్చన్స్ మర్యాద దక్కదు. నేను హెరాస్మెంట్ కేసు పెడతా మీ ఇద్దరు. పోరా, నువ్వు అసలు ఫస్ట్ ఇక్కడ తీసుకొచ్చినప్పుడే నీ మీద ఉన్నది పోయింది.
కావాలంటే
నీ ఇంట్లో కూడా అడుగు పెట్టవద్దు.
నువ్వు చూడన్న
ఏంట్రా ఏం వీడియోలు చూపిస్తున్నావు నువ్వు?
ఆగు ఆగు,
ఒకసారి, నువ్వెవరెవరిని తీసుకొచ్చావో
ఏం వీడియోలు తీస్తున్నావు? ఏం వీడియోలు
ఫస్ట్
వాళ్ళని చూపించు.
చూపిస్తున్నావు?
ఆగు, చూడు
ఏందమ్మా అదే?
ఏంది
ఫస్ట్ చూడు,
నువ్వెవరెవరిని తీసుకొచ్చావో చూపిస్తున్నా.
ఇందాక
అసలు? ఏం వీడియోలు రా? ఏం తీస్తున్నారా?
ఫస్ట్
నువ్వెవరిని
రే
చూడాడా.
తీసుకొచ్చావో వాళ్ళు
నువ్వేనమ్మా?
ఇంతసేపు
చూపిస్తున్నా.
నాకు
మాట్లాడినావు కదా,
అతనెవరు?
కోపం వస్తుంది.
ఫస్ట్ చూడు.
నీకెందుకురా?
అతను ఎవరన్నా నాకు రేగి అన్నమాట బాగోదు, మంచిగా చెప్తున్నా.
నాకు కోపం వస్తుంది చెప్తున్నా. మర్యాద దక్కదు. నా వీడియోలు గాడిద గుడ్లు అన్నారంటే మాత్రం మర్యాద దక్కదు.
మరి
అయితే మా అన్నకి ఫోర్ ఇయర్స్ క్రితం మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయితే మా మా అన్నకి ఆరోగ్యం బాగలేక ఇట్లా పిడిసి వచ్చినట్టు పడిపోతుంటే మా వదిన నార్మల్గా ఇట్లా బ్యాడ్గా బిహేవ్ చేస్తుంది. ఏం బ్యాడ్గా బిహేవ్ చేస్తున్నావు అంటే నువ్వే నన్ను అడుగుతున్నావు అన్నట్లు బయట అందరూ చెప్తా పోలీసులకు కేసు కూడా పెట్టింది ఆల్రెడీ.
ఇప్పుడు డివైడ్ డివైడ్ అయిపోయినారు మీరు.
డివైడ్ ఏం అవ్వలేదండి. డివైడ్ అంటే ఇంక నార్మల్గా ఇంకా ఆమె అట్లా బిహేవ్ చేస్తుంది అన్నట్టు నేను మా అమ్మ ఒక ఇంట్లో ఉంటున్నాం అన్నట్టు.
అంటే ఒక ఇంట్లోనే ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టు సగం సగం.
ఒక ఇంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ.
మీ అన్న సిచ్యువేషన్ ఎట్టుంది ఇప్పుడు?
మా అన్నకి కొంచెం అట్లా ఫిట్స్ వస్తా అట్లా లైట్గా అట్లా ఉన్నట్టు కొంచెం ఆరోగ్యం బాగాలేదు.
ఓకే, అర్థమైంది.
చూపిస్తున్నాం ఆల్రెడీ హాస్పిటల్లో. మా అన్నకి ఎట్టో బాగాలేదు కదా, బాగాలేదు కాబట్టి ఇంక ఇంకా ఆమె ఏం చేసినా అడిగేవాడు ఎవడు లేదన్నట్టు.
ఓకే,
ఒకవేళ మా అన్న అడిగినా కూడా మా అన్నను కూడా కొడుతుంది.
అంటే సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి.
సిచ్యువేషన్ బాగాలేదు కదా అని ఆయన కూడా కొట్టి నువ్వెందుకు వాళ్ళకి చెప్తున్నావు అన్నట్టు. నేను అడిగితేనేమో నీవేం కేసు పెడతా అన్నట్టు కేసు పెట్టింది.
అంటే నువ్వు దేనికి అడిగినావు?
నేను అంటే ఇంటికి అందరం తీసుకొస్తుంది కదా బయట వాళ్ళని ఎవరినో ఇలా తీసుకొస్తా ఇలా తీసుకొస్తున్నా ఏంటంటే మా ఫ్రెండ్స్ అన్నట్టు చెప్తుంది.
ఎవరిని? అబ్బాయిలు వచ్చారు.
ఆ ఫ్రెండ్స్ ఏంది అంటే చాలాసేపు ఇంట్లో గడపడం, అడిగితే మా అమ్మని కూడా కొట్టబోతుంది.
అంటే నువ్వు ఏ విధంగా చెయ్యన్నా హెల్ప్ అంటావు నన్ను చెప్పు.
హెల్ప్ అంటే ఇంకెవరిని ఇట్లా ఇళ్ళకి తీసుకురాకుండా మా మా వదిన నార్మల్గా ఉండేటట్లు, ఇట్లా మా మీద తిరగబడకుండా ఉండేట్టు చూడన్న.
ఓకే.
మా అన్నకు బాగయిందాక
ఇప్పుడు ఆమె ఓకే ఓకే. ఇప్పుడు నేనేమంటానంటే ఆమెకి ఇష్టం లేకపోతే అంటే మీ అన్న నువ్వే తీసుకొచ్చి ఇంటికాడ పెట్టుకుని ఆమె పంపించేయచ్చు కదా. అంటే అంటే ఆమెకి అంత బరువుగా అనిపిస్తే మీ అన్నతో ఉంటుందా ఉండదా? అదే క్లారిటీ ఉందా నీకు?
ఉంటుందా అంటే ఇప్పుడు ఇంతకుముందు కొంచెం బాగానే ఉండేదన్న. ఎప్పుడైతే పిట్స్ మొదలైనయో ఇంకా అప్పటి నుంచి బ్యాడ్గా బిహేవ్ చేయడం, ఇంకా మా మీద కేసులు పెట్టడం, వాళ్ళని వీళ్ళని ఇళ్ళకి తీసుకురావడం, అడిగితే నువ్వే నన్ను పిలుస్తున్నావు అని చెప్పడం ఇట్లా చేస్తుందేమో.
నీ మీద. ఓకే అన్న, ఒక రియల్గా అడుగుతా ఒకటి కరెక్ట్గా చెప్పు, నువ్వేమన్నా చూసావా ఆమె క్యారెక్టర్ బ్యాడ్ అనడానికి ఏమన్నా సాక్ష్యం ఉందా నీకు?
ప్రూఫ్ అంటే ఇంక నైట్ టైం ఒక అబ్బాయిని ఇంటికి తీసుకొస్తుందంటే ఒక పక్క భర్తకు బాగాలేకపోయినా ఒక అబ్బాయిని ఇంటికి తీసుకొస్తుంది కదా, ఆ తీసుకొస్తున్నప్పుడు ఇంకా అదే అనుకుంటాం కదా.
ఆ అబ్బాయి ఎవరో నీకు తెలియదు.
తెలీదు. నువ్వేమన్నా చూసావా అది ఇది అంటాం, మా మీద కేసులు పెడుతుందన్న. పోలీసుల దగ్గరికి వెళ్ళాము. పోలీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళు కాంప్రమైజ్ అవ్వండి, ఒకే ఫ్యామిలీలో ఉంటారు కదా, మీకు ఎందుకు గొడవలు అది ఇది అని చెప్పారు.
ఓకే.
ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. ఇంకా ఆమె ఇంటికి వచ్చిన కానీ ఇంకా గొడవ చేస్తా ఇట్లా చేస్తా ఉంది. కావాలంటే మా అన్నని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోమను, నేను చూసుకుంటా మా అన్నని, ఆమెకు ఎంత రావాలో ఆస్తి తీసుకోమను, లేదు అంటే మంచిగా మారుతాను అంటే ఇంట్లో ఉండమను.
ఓకే. ఉండమను
ప్లీజ్ ఇది ఒక్కటి చేయన్న, ఎట్టొకటి ఆమెతో మాట్లాడి కొంచెం సక్రంగా ఉండేటట్టు.
నేను చేస్తా. ఇప్పుడు మెయిన్ మ్యాటర్ ఏంటంటే ఆమెకు ఆస్తి కావాలన్నా తీసుకుని వెళ్ళిపోమంటావు,
ఆ, తీసుకొని వెళ్ళిపోమ్మను. మా అన్నను మేము చూసుకుంటాం.
ఉంటానంటే మంచిగా ఉండమంటావు.
ఉంటా అంటే మంచిగా ఉండమనన్న.
ఆ నెంబర్ ఉందన్న ఒకసారి చెప్పు.
ఆ, ఉందన్న.
హలో.
హలో లక్ష్మి అన్న మాట్లాడదమ్మా.
ఆ, అవును, మీరెవరు?
అమ్మా ఇట్లా మేము ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను.
అవునా, చెప్పండి.
మీ భర్త మీ హస్బెండ్ రాజు మీ హస్బెండ్ అమ్మా?
అవునండి.
అది ఇట్లా మీ హస్బెండ్కి ఇట్లా హెల్త్ మంచిగా లేదు కదా, అంటే తరపు నుంచి గవర్నమెంట్ శాంక్షన్ అయింది డబ్బులు కొద్దిగా.
అవును. అవునా?
నేను ప్రజెంట్ అయితే ఇంటికాడ ఉన్నాను. మీకు ఇబ్బందిగా ఉంటే నేను వచ్చాను, మీరు లేరు. మీకు ఇబ్బంది అయితే రేపు తెచ్చిస్తాను, లేదంటే వస్తానంటే లొకేషన్ పెడతాను.
ఎప్పుడైంది?
నిన్నే వచ్చింది, శాంక్షన్ అయింది.
అవునా?
మీకు కావాలంటే వచ్చారంటే ఇబ్బంది లేకుంటే తీసుకోవచ్చు, అడ్రస్ పెడతాను.
ఆ,
లేదు రేపు వస్తానంటే నేను తెచ్చిస్తాను, మీ ఇష్టం.
ఆ, పర్లేదు, అడ్రస్ పెట్టండి, లొకేషన్ పెట్టండి, నేను వస్తాను.
ఓకేనమ్మా.
ఆ, అలాగే అండి.
ఓకేనమ్మా.
సరే.
నేను నిన్ను పక్క రూమ్లో పెడతాను.
ఉమ్,
అమ్మాయితో నేను మాట్లాడిన తర్వాత ఆ అమ్మాయి ఏ నిజాలు చెప్తుంది ఏంది నేను పిలుస్తా, అప్పుడు మాట్లాడదు.
ఓకే.
ఓకే ఓకే అమ్మ. హలో, ఆ అమ్మాయిని ఒక అమ్మాయిని పంపించాను చూడక్క, మీకు ఫైవ్ ఫ్లోర్కి తీసుకొస్తుంది, ఒకసారి చూడు వచ్చిందా?
హలో. అవునా, వస్తుంది. ఒక అమ్మాయి వైట్ డ్రెస్ వేసుకున్న అమ్మాయేనా?
అవును అక్క, ఆ అమ్మాయి కూడా రండి, అడ్రస్ చూపిస్తుంది.
ఆ, సరే సరే, వస్తున్నానండి.
ఓకే అక్క,
ఉమ్.
కూర్చోండి అక్క, కొద్దిగా టూ మినిట్స్ మాట్లాడేసి అంటే సైన్ చేసుకునేసి వెళ్ళిపోదు, మళ్ళీ నేనేం చేయము.
అంటే ఏం సైన్?
అంటే మీరు అమౌంట్ తీసుకున్నట్టు సైన్ చేయాలి కదా, అందుకని. నీకు గిరి ఐడియా ఉందా?
ఆ, మా మరిది.
సో ఆయన వచ్చి నిన్న కొద్దిగా కలిశాడు. అదే మీ ఫ్యామిలీలో ఏదో గొడవ ఉందంట కదా,
అసలు మా ఫ్యామిలీ గొడవ మీకేం?
చెప్తా ఒక వన్ మినిట్. నేను అడిగిన కొద్దిగా చెప్పావంటే మాట్లాడుతుంది దాని గురించి, ఏం జరిగింది ఏందనేది.
ఆ.
మీకు మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అయింది?
అసలు దేని పిలిచారు?
ఆయన మీద కేసు ఎందుకు పెట్టావు అసలు నువ్వు?
అది మా ఫ్యామిలీ విషయం, అసలు మీకెందుకు?
అదే ఎందుకు నేను నేను చెప్ నేను ముందుగానే చెప్పాను నేను.
ఇవన్నీ మీకు అవసరం లేదు కదా. మీరు ఒకటి నన్ను ఎందుకు పిలిచారు?
చెప్పండి,
ఆయనకి మిమ్మల్ని కలవాల్సిన అవసరం ఏముంది? మీకు నన్ను పిలవాల్సిన అవసరం ఏముంది?
జస్ట్ అడిగిన దానికి సమాధానం చెప్పు. నేను నేను తప్పుగా మాట్లాడలా.
అడిగిన దానికి సమాధానం కాదండి. ఫస్ట్ అసలు మీరు నన్ను ఎందుకు పిలిచారు? మీరు ఏం చెప్పారు? మా ఆయనకి పింఛన్ వచ్చిందని చెప్పారు.
వచ్చింది
మరి మా ఫ్యామిలీ విషయాలు మీరు అడుగుతున్నారు, అది మీకు సంబంధం ఏముంది?
ఫ్యామిలీ విషయాలు అడిగినాను. నేనేమైనా బ్యాడ్గా మాట్లాడానా?
ఆ?
నేనేమైనా బ్యాడ్గా మాట్లాడానా?
మాట్లాడలేదు. ఆ, మా ఫ్యామిలీ విషయాలు మీకు ఎందుకు?
ఫ్యామిలీ విషయాలు అంటే నేను నేను తప్పని చెప్పడం వల్ల క్లారిటీగా చెప్పమ్మా ఏం జరిగింది అంటున్నా.
ఆ?
ఆయన మీద కేసు పెట్టాల్సిన అవసరం ఏమో?
ఒక ఒక నిమిషము. ఇప్పుడు ఆయన మీ దగ్గరికి ఎందుకు వచ్చి నా మీద మీకు ఎందుకు కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది?
నువ్వు ఆయన మీద కంప్లైంట్ ఎందుకు ఇచ్చావు అయితే?
ఆయన మా మరిది.
మరి అయితే కంప్లైంట్ ఇస్తారా?
ఆ, ఇస్తాను.
దేనికి ఇచ్చావంటున్నా? ఆడ ఏమని చెప్పే పోలీస్ స్టేషన్లో వెళ్ళి నువ్వు?
ఆయన బిహేవియర్ బాగాలేదు, నేను కంప్లైంట్ ఇచ్చాను.
అదే నేను అదేనమ్మా అడుగుతున్నాను.
ఆ, ఆ.
నిన్ను అంటే తప్పుగా ఏమైనా అన్నాడా, నిన్ను పట్టుకున్నాడా, లేకపోతే ఏం చేశాడు చెప్పమ్మా అంటున్నా.
అన్నీ మీకు ఎందుకండి?
మీకెందుకండి? మీరు పిలిపించిన విషయం ఒకటి, మీరు నన్ను అడిగేది ఒకటి అడుగుతున్నారు.
నన్ను నీ ఫ్యామిలీ అనుకో, ఒక అన్నయ్య అనుకో, నేను తప్పుగా మాట్లాడటంలా.
ఆ!
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో చెప్పినప్పుడు సిగ్గు లేనప్పుడు ఇక్కడ చెప్పేదానికి ఏముంది? నిన్ను ఏమన్నాడో అతను అంటున్నా. నిన్ను తప్పుగా ఏమన్నా అన్నాడా? నా దగ్గరకు వచ్చి కలిసి కాళ్ళు పట్టుకొని ఏడ్చాడు. వాళ్ళ అమ్మని తరిమేసావంట, వాళ్ళ అన్నను కొడుతున్నావని, వా- ఆ అబ్బాయి ఏమన్నా అడిగితే ఆ అబ్బాయి నన్ను ఇట్లా బలవంతం చేస్తున్నావని ఆ అబ్బాయి మీద కేసు పెట్టావని చెప్పాడు. ఇది ఎంత మాత్రం నిజమని నిన్ను అడుగుతున్నా. నీది తప్పు ఉంటే అన్న తప్పు అని చెప్పు, తప్పు లేదంటే చెప్పు, అంతేగాని గొడవలు వద్దు.
గొడవలు కాదు.
ఆ, ఆ,
గొడవలు పెట్టుకోవాలని నాకు లేదు. అవి పెట్టుకోనికి కూడా నా ఉద్దేశంతో కూడా రాలేదు. కానీ మీరు నన్ను ఒక విషయం గురించి పిలిచి ఇంకో విషయం అడుగుతున్నారు. మా ఫ్యామిలీ విషయాల్లోకి ఇన్వాల్వ్ అవుతున్నారు.
ఉమ్, అక్కడే
ఇప్పుడు మీ మా మరిది మీకొచ్చి చెప్పాడు అంటున్నారు కదా!
అదే అమ్మా.
ఆ! అవన్నీ జరుగుతున్నాయి.
ఉమ్.
అయితే ఇప్పుడు ఏమంటారు?
ఏమన్నీ జరుగుతున్నాయి క్లారిటీగా అర్థం కావట్లా.
ఆ!
ఆయన చెప్పింది జరుగుతున్నాయా లేకపోతే నువ్వు చేయాల్సి ఆయన ఆయన నీ మీద బ్యాడ్గా చెప్పాడు అవి జరుగుతున్నాయా?
ఏం బ్యాడ్‌గా చెప్పాడు?
ఇట్లా వేరే అబ్బాయి వస్తున్నాడు అన్నాడు, అది నిజమా అబద్ధమా?
ఏ ఎక్కడికొస్తున్నాడు?
మీ ఇంటికి వస్తున్నాడు అని చెప్పాడు.
ఇంటికి చాలా మంది వస్తుంటారు.
ఆ.
వస్తుంటారు, వెళ్తుంటారు. మా ఆయనని చూడనీకే వస్తుంటారు.
నైట్ నైట్ టైమా?
నైట్ ఎందుకొస్తారు?
నైట్ టైం రాలేదు.
నైట్ ఏం రారు.
ఆ అబ్బాయి నాకు ప్రూఫ్ చూపించాడు, నైట్ టైం మీ ఇంట్లో అబ్బాయి పోయేది
ఆ! ఎందుకొస్తారు? నైట్ టైం రారు. మా ఆయనని చూడనీకి ఇంటి దగ్గర వాళ్ళ ఫ్రెండ్సో వాళ్ళో వీళ్ళో వస్తుంటారు.
ప్రూఫ్ చూపించాడు. దానికి ఏమంటావు? మీ ఆయన ఫ్రెండ్సా లేకపోతే మీ ఫ్రెండ్సా
ఎవరు?
మీ ఇంటికి వచ్చేది?
మా ఫ్రెండ్స్ వస్తే ఆడపిల్లలొస్తారు.
ఆడపిల్లలు కాదమ్మా, అబ్బాయిలు అంటున్నా
ఆ! ఫస్ట్ ఆయన మా మరిదేదో మీ దగ్గరకొచ్చి చెప్పాడని మీరు నన్ను అడగడం గాదు.
నేను.
ఇవన్నీ నాకు అవసరం చెప్పాల్సిన అవసరం లేదు.
ఈయనమ్మా, నేను నేను తప్పు అంటం లేదు, నేను ఎప్పుడు తప్పుగా ఏమన్నా మాట్లాడానా?
ఆ! ఆ!
జస్ట్ ఆయన వచ్చి ఏడ్చాడు నా దగ్గర, నేను ప్రెస్ రిపోర్టర్ అని చెప్పా, క్లియర్ చేద్దామని చెప్పా, కేసులు గొడవలు వద్దమ్మా, నీది తప్పు ఉంటే నీది అడగతా, ఆయన తప్పు ఉంటే ఆయన అడగతా.
ఆ!
ఆయన హాఫ్ అన్ అవర్లో వస్తామని ఫోన్ కూడా చేశాడు, నేను మాట్లాడతా, ఆయన కూడా మాట్లాడతా. నీ ఆయన చెప్పాడు అనేసి నీ తప్పు అమ్మా, నువ్వు ఎట్లా చేస్తావు నేను అడగడంలా. నేను జస్ట్ క్లారిఫై కోసం, ఎవరిది తప్పు ఏంది, ఆయన నిన్నేమన్నా అన్నాడమ్మా? ఒక అన్నగా అనుకుని చెప్పు నాన్న, నేనేం నేను తప్పుగా అంటున్నా.
ఇంట్లో అందరి తప్పులుంటాయి.
కూర్చో కూర్చోమ్మా నీకు.
పర్లేదు, పర్లేదండి.
చెప్పు, ఎవరున్నాయి?
ఆ! ఇంట్లో అందరియి ఉంటాయి. ఆ! ఆయనవి ఉంటాయి. మా అత్త వాళ్ళయి ఉంటాయి. ఏవో ఏదో ఒక గొడవలు అయితలే ఉంటాయి.
ఆ,
ఏదో గొడవలు పెట్టుకోగానే ఇంట్లోకెళ్ళి గెంటేస్తున్నా అనంటే ఎట్లా?
ఉమ్,
ఆయనేదో మీకు చెప్పడం, మీరేదో నన్ను పిలవడము, ఇదంతా ఏందసలు?
ఉమ్. మీ హస్బెండ్తో కూడా నీకు ఉండడం ఇష్టమా లేదంటే కష్టంగా ఉందా? క్లారిటీ చెప్పమ్మా.
ఇప్పుడు ఆయనకి హెల్త్ బాలేదు.
ఆ, ఆ,
ఆ! నేను పని చేసుకోవాలి గదా! చేసుకుంటేనే కదా నాకెళ్ళేది.
ఓకే.
ఆ!
ఆ.
ఇప్పుడు ఆయన హెల్త్ బాలేదు. ఇప్పుడు వి ఆ?
ఆయన పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ వస్తుంది.
దేనికి సరిపోతుంది పింఛను?
ఆ, వస్తుంది కదా అంటున్నా, సరిపోయే దాని గురించి కదా నాన్న, వస్తుంది కదా అంటున్నా.
వస్తుంది. ఆ! వస్తది.
ఓకే. ఆ.
వస్తుంది.
ఉన్న పొలాలు అవి అమ్మేస్తారంట నిజమేనా?
ఆ! అమ్మేసారు.
ఆ, మరి అదేనా దాన్ని ఏం చేసావు?
అయిపోయినియి. ట్రీట్మెంట్స్‌కి వాటికి అయిపోయినియి.
ఆ.
ఆ!
మీ మరిది చెప్పాడు ట్రీట్మెంట్స్ మొత్తం మా అమ్మ నేను మా డబ్బులు పెట్టుకున్నామని అని చెప్పాడు.
ఎందుకు అన్నీ కలిపే పెట్టుకున్నారు. అచ్చం వాళ్ళు డబ్బులెందుకు పెట్టుకుంటారు?
ఆ.
ఈ డబ్బులు, ఆ డబ్బులు అన్నీ కలిపే పెడతారు.
ఉమ్.
ఒకదానికి అన్నీ అయిపోతాయా?
ఆయన ఒకటే క్లారిటీ చెప్పాడమ్మా, నేను మీకు నీకు కూడా హెల్ప్ చేస్తాను కాదంటుంలే అన్న. ఆయన చెప్పాడు కదా ఆయనకి హెల్ప్ చేస్తున్నావు, తప్పు నిజాలు తెలుసుకోకుండా నేను అడగచ్చు, నువ్వు నేను తప్పు నేను అంటంలే, కానీ మ్యాటర్ ఏంటంటే ఎవరిది తప్పు ఏంది అనేది మంచిగా మాట్లాడదాం నాన్న.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు నువ్వు తప్పు చేయలే, ఏ తప్పు చేయలే, నేను నమ్ముతా.
ఆ!
కానీ గొడవలు ఎందుకు వస్తున్నాయి, కేసులు ఎందుకు వస్తున్నాయి, ఆయన ఎందుకు అట్లా బాధపడుతున్నాడు మీ హస్బెండ్, నైట్ టైం అబ్బాయిలు ఎందుకు వస్తున్నారు, ఇది ఏంది, నిజాలు ఏంది, అబద్ధాలు ఏంది?
ఒక్కటి వినండి మీరు. ఆయన చెప్పింది మాత్రమే విని నన్ను ఇట్లా నిలదీయడం కాదు గదా! ఆ! ఇప్పుడు ఇంట్లో గొడవలయితాయి. ఆ పొలము అన్నీ అమ్మేసినాము. మా ఆయనకి ట్రీట్మెంట్‌కి పైసలు కావాల్సొచ్చింది అమ్మేసినాము.
కూర్చో అమ్మా, కూర్చో కూర్చో, కూర్చోమ్మ కూర్చో, కూర్చో కూర్చొని మాట్లాడు.
పర్లేదు, పర్లేదు, పర్లేదు. అయ్యి మీకన్నీ నేను వివరించాల్సిన అవసరం నాకు లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి. నేనిక్కడ మీకొచ్చి సమాధానం చెప్పాల్సిన అవసరం గూడా నాకు లేదు. ఆ! మీరు మెదలకుండా ఉంటే మంచిది. లేకుంటే మాత్రం బాగోదు చెప్తున్నా.
నువ్వు పర్లేదు నాన్న, నాకేం
ఆ! వాళ్ళ మీద గాదు మీ మీద గూడా కేస్ పెట్టాల్సొస్తది.
పెట్టు పెడు పెడదు.
అది చెప్తున్నా.
నేను ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చావు, నేను రెస్పెక్ట్గా అడిగా, చెల్లెల్లాగానే మాట్లాడా.
ఆ! ఆ! ఆ!
ఏమైంది నాన్న గొడవలు అన్న, ఇంకేమైనా మాట్లాడాను నేను?
అసలు నీకు అడగాల్సిన అవసరం ఏముంది?
నేను చెప్పాను కదా నేను రిపోర్టర్ అని అడిగా.
అయితే అయినా నాకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
మీ మీ ఇంటి గొడవ నా దగ్గరకు వచ్చింది, నేను క్లియర్ చేయాలన్నా.
ఆ! ఆ!
తప్పు నీదా వాడిదా నాకు తెలియాలి కదా.
అది నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను చెప్పను.
ఏమేం లేదు.
అది.
మరి నువ్వు తప్పు చేసినట్టు ఒప్పుకుంటున్నావా?
ఎవరు?
నువ్వు
అవు అసలు నీకెందుకు?
నువ్వు చేస్తున్నావా అన్నా.
నేను తప్పు నేను తప్పు చేస్తే నీకెందుకు?
నువ్వు తప్పు చేసినప్పుడు వాళ్ళ ఫ్యామిలీని వదిలేనమ్మా, వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి చేసి వెళ్ళిపో.
ఆ! నా ఆ? వ అసలు నువ్వెవరు చెప్పడానికి?
నేను నా బ్రదర్, నా బ్రదర్ అబ్బాయి, నా ఫ్యామిలీ అది, నా ఫ్యామిలీ అది.
నా ఇష్టం వచ్చినట్టు ఎవరు? అవునా? నాకు పెళ్ళై ఇన్నాళ్ళయితుంది. నీలాంటోడు నువ్వు నా కొంపలో ఎప్పుడు కనిపించలేదు.
మరి
అది నువ్వు నీ ఫ్యామిలీ అంటే నేనెట్లా నమ్మాలే?
మరి ఎవరు? సరే సరే, నేను కనబడలేదు కదా.
ఇయన్నీ కాని పనులు గానీ. ఆ!
నైట్ టైం కనిపించేవాళ్ళు ఎవరు అక్కడ రూమ్లో?
ఎవరు?
మీ రూమ్ కాడికి వచ్చేవాళ్ళు
అది మా ఇష్టము. నా పర్సనల్. అది మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వస్తున్నారా?
ఎవరు?
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వస్తున్నారా అక్కడికి?
మా ఫ్యామిలీ వాళ్ళొస్తారు.
మీ ఫ్యామిలీ వాళ్ళు ఫోన్ చేసి ఒకసారి మాట్లాడి, మీ ఫ్యామిలీ వాళ్ళు వస్తారు నైట్.
మా ఫ్యామిలీ వాళ్ళొస్తారు. ఆ! ఎవరు? అసలు నీకు చెప్పాల్సిన అవసరం ఏముంది?
మీ వాళ్ళకి
నీ ముందు ఫోను చేసి నేను నిరూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు.
ఇప్పుడు నేను వస్తా.
ఫ్యామిలీ అంటే నైట్ పూట రారు కదా, వస్తే మార్నింగ్ వచ్చి చూసేసి వెళ్తారేమో.
అమ్ వాళ్ళిష్టం వచ్చినప్పుడు వస్తారమ్మా. మా మా ఇల్లు, మా ఇష్టము.
నైట్ ఎందుకు వస్తారు? మీ ఇల్లే కరెక్టే,
ఎప్పుడైనా వస్తారు. అది మీకు చెప్పాల్సిన అవసరం నాకు
తప్పుగా
అర్ధరాత్రి అయితే రారు కదా.
లేదు. అది.
తప్పుగా మాట్లాడుతున్నాను నేను.
అది.
ఇప్పుడు దాకా నేను రెస్పెక్ట్గా ఏమన్నానంటే అది నిజమా కాదని అడుగుతున్నాను. ఇటు మాట్లాడుతుంటే నాకు నిజంగా డౌట్ వస్తుంది.
నీకు డౌటొస్తే నన్నైతే ఏం చేయలేవు గదా! నీకు డౌటొస్తే రాని.
సరేలే అమ్మ,
ఆ! అయితే నేనేం చేయమంటావు? నిన్ను దగ్గర నమ్మించుకోమంటావా? నేను మంచిదాన్ని, నేను ప ఏ తప్పు చేయలేదని నమ్మించమంటావా?
నమ్మించుకోవచ్చు.
నాకేమన్నా ఒరిగిపోతదా? తరిగిపోతదా నీకు డౌటొస్తే?
సరే సరే నాన్న,
ఇయన్నీ నాకు అనవసరం. ఆ! నేను నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం గూడా నాకు లేదు.
ఒక హాఫ్ అన్ అవర్ ఉండు, ఆయన కూడా వస్తూ ఉన్నాడు, మీ మరిది కూడా వస్తున్నాడు.
అది. ఆ! ఎవరొస్తుర్రు? ఆ! రాని, రాని.
క్లారిటీగా చెప్పేసి అదే ఇప్పుడు స్టేషన్కి నేను వస్తాను అబ్బాయిని తోడుకొని.
అసలు ఆ! ఆ! ఇంట్లో ఉన్న సంసారాలన్నీ వీధుల్లో పెడుతుర్రు.
వీ వీధి వీధుల్లో ఏం లేదమ్మా, నువ్వు పెడుతున్నావు వీధుల్లో, నువ్వు పెడుతున్నావు.
రాని వస్తే చెప్తా నేను చెప్తా. ఎవరు? నేను పెట్టినా?
ఫ్యామిలీ అన్న ఫ్యామిలీ పర్సన్స్ రావాలా, ఎవరన్నా రావాలా ఇంటికి?
అసలు నీ ఇది ఎక్కడ? నీ ఇల్లెక్కడ? నా మా ఇల్లెక్కడ? వాడు ఇక్కడికొచ్చి చెప్పాల్సిన అవసరం ఏముంది? ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది?
నువ్వే ఇప్పుడు ఎట్లా వచ్చావు వీడికి?
ఎవరు?
నువ్వెందుకు వచ్చావు?
నువ్వు కాల్ చేసినావు. ఆ!
సమస్య వచ్చింది వచ్చావు వీడికి.
ఆ! ఇలాంటి పనికిరాని సంబంధాలన్నీ బానే కలగజేసుకుంటాడులే.
నీ సంబంధాల కన్నా నీ సంబంధాల కన్నా ఎక్కువే కాదు ఇవి.
తమ్ముళ్ళంట, అన్నులంట. ఆ!
నువ్వు సరిగా మాట్లాడు, లేకపోతే మర్యాద దక్కదు.
వెయిట్ చేయి, వెయిట్ చేయి.
నేను పెడతా కేసు చెప్తున్నా.
పెట్టు పెట్టు, నా మీద కేసు పెట్టు.
ఆ!
ఏమని పెడతావు?
ఏది?
ఏమని కేసు పెడతావు?
హెరాస్ చేస్తున్నావు, నేను పెట్టమంటావా కేసు?
ఇది ఇది హెరాజా?
ఆ! ఇది హెరాస్మెంటే మరి.
చెల్లి అమ్మ అనడం హెరాజ్.
ఆ! అసలు నా పర్సనల్ విషయాలు నీకెందుకు?
ఏ పర్సనల్?
ఆ! నా ఇంటి విషయాలు నావన్నీ నా పర్సనలే.
నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నీ ఫ్యామిలీ అంటే నీ ఫ్యామిలీ గురించి ఏం మాట్లాడలే నేను.
ఆ! నా గురించి మాట్లాడుతున్నావు.
నేను ఓన్లీ మీ మరిది, నీ హస్బెండ్ వాళ్ళిద్దరు టాపిక్ ఎత్తా, ఇంకేమైనా ఎక్క ఎత్తానా?
ఆ! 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 అయన్నీ మరి నీకెందుకు?
అవన్నీ అంటే అది నా కుటుంబం చెప్పాను కదా.
నీ కుటుంబం కాదు.
విచ్చలవిడిగా ఆడితే కుదరదు, అర్థమవుతుందా?
ఆ! నువ్వెవరు చెప్పనీకి?
ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళిపో.
ఆ! అస అది నువ్వెవరు చెప్పనీకి?
నా కుటుంబం అది, నేను మాట్లాడతా.
నీ కుటుంబం కాదు, గాడి గుడ్డు కాదు.
నీకు నచ్చినట్టు ఆడితే కుదరదు, అర్థమవుతుందా?
ఆ! చాలులే చాలులే, నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసినలే. ఆ!
చూసినావులే, ఎదుటి వాళ్ళతో మాట్లాడే విధానం నేర్చుకో ఫస్ట్.
నాకు మీ దగ్గర నీతులు చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు.
నేను నీతులు నేను చెప్తున్నా నీకు.
ఆ! నువ్వు నాకు చెప్పవసరం లేదు. ఆ! చాలు ఇంకా. ఇప్పటికే చాలా ఎక్కువ అడిగిండ్రు.
చాలా ఎక్కువైనా అబ్బాయికి ఫోన్ చేయి ఒకసారి. నీ ఈ విధంగా మాట్లాడతా నాకు అర్థం కాలే. వాడు ఎంత టార్చర్ అనిపిస్తున్నా నాకు అర్థం కాలే ఇప్పుడు దాకా.
ఆ! ఎక్కడ లేని టార్చర్ అని వాడు నువ్వే అనుభవిస్తున్నట్టున్నావు.
మరి నువ్వు
వాడి ఆహ్, వాడి విషయాలు నీకెందుకయ్యా? నీ విషయాలు నువ్వు చూసుకో. ఆ! మా ఇంటి విషయాలు నీకెందుకు?
ఒక కుటుంబం అన్నప్పుడు నేను నేను
వాడేదో వచ్చి చెప్పిండంట, నువ్వేదో వచ్చి అడిగినవంట.
నీ వల్ల వాళ్ళు అదైతురు కదా, వాళ్ళు బాధపడుతురు కదా.
వాళ్ళ కుటుంబాన్ని ఎత్తుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టావు నువ్వు ఇప్పుడు.
అవును. అసలు మీకేం సంబంధం?
మాకేందంటే నా కుటుంబం అది, నా కుటుంబం.
మరి సంబంధం ఉంది కాబట్టే కదా.
ఏడికెళ్ళొచ్చింది నీ కుటుంబం?
ఇంటికి ఎవరు వస్తున్నారు? వాళ్ళు ఎట్టయినారు నీ బంధువులు?
ఎవరు? నా ఇంటికొచ్చి ఎందుకవ్వరు?
వాళ్ళకి వాళ్ళకి లేని బంధువులు నీకు ఎట్ట అవుతారు వాళ్ళు చెప్పు.
ఎందుకవ్వరు? మా ఇంటి తరపోళ్ళు అయితారు నాకు.
సరేలే చెప్తాను రాని.
ఆ!
రాని, ఆ అబ్బాయి గారు వస్తాను అన్నాడు.
అన్నా
ఎక్కడ వస్తున్నారన్నా?
ఫైవ్ మినిట్స్ పట్టిద్ది అన్న, దగ్గరలో ఉన్నా, వచ్చేస్తున్నా అన్న.
ఓకే ఓకే, నేను బయట వస్తాను, నీకు రోడ్లెక్కి రా అన్న.
సరే అన్న.
ఓకే అన్న, ఓకే అన్న,
ఆ! రాని. నేను కూడా తెలుస్తా ఏందో.
సరేలే అన్న.
రాని. హలో! వీడు మా మరిదిగాడు ఉన్నాడు కదా! వీడు ఇక్కడ ఎవడో ఒక బకరాగాడు ఉన్నాడు. ఎవరో బద్మాష్ వాడి దగ్గరకు వచ్చంట ఏడుచుకుంటా చెప్తుండంట నీ గురించి నా గురించి. ఆడంట ఇప్పుడు వస్తున్నాడంట. వాళ్ళు నన్ను పిలిపించి ఇక్కడ తొక్కల ఎంక్వైరీలన్నీ చేస్తుండ్రు. పనికి మాలిన పనికిరాని ఎంక్వైరీలన్నీ. ఆ! ఆ! వేస్ట్ నా కొడుకు. నేను చెప్పినా కదా వాడు మస్తు కథలు పడుతుండే, వాడు ఏడుకో పోతుండు ఏదో చేస్తుండని. వీడికి ఏడుకో వచ్చి వీళ్ళ ఏదో వీళ్ళెవరో ఉన్నారు, వాడి దగ్గరకు వచ్చి కథలు పడుకుంటా ఏడ్చుకుంటా చెప్పిండంట. వాడు నన్ను పిలిచి నువ్వు అది చేసినావా ఇది చేసినావా నీకు ఇదేంది అన్నట్టు మాట్లాడుతుండ్రు. ఆ, ఆ, సరే రా. ఉమ్. నేను చెప్తాలే నేను చెప్తాలే సమాధానం నేను చెప్తాలే. ఫస్ట్ వీళ్ళకి చెప్పినాక చెప్తా. ఆ, సరే ఓకే.
రామ్మా చెప్పు, అసలు ఏమైంది చెప్పు.
కాదు, ఏం చెప్పేదా?
ఒక నిమిషం ఒక నిమిషం, ఆయన దాకా నేను చిన్న ఉండు. అసలు ఏం గొడవ అయిందో చెప్పాలి కదా.
ఏం చెప్తాడు? నువ్వు ఆగు, పక్క జరుగు ఫస్ట్.
ఏం జరిగేది?
నువ్వేంది అసలు? నువ్వే
చెయ్యి ఉండు, మాట్లాడి. నువ్వు నా ముందర కొట్టద్దు, అర్థమవుతుందా?
ఇవన్నీ మాట్లాడి కాదు. ఫస్ట్ వాడు ఇక్కడ తీసుకొచ్చి మీ ముందు పెట్టినప్పుడు ఇవన్నీ పోయినాయి. వాడి మీద ఉన్న మర్యాద కూడా పోయింది.
నువ్వు అలాంటి వాళ్ళని తీసుకొస్తే ఇంకెవరి దగ్గర తీసుకెళ్తారు?
రేయ్, ఎలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఏదన్నా ఉంటే నువ్వు నాతో మాట్లాడు.
ఏ
రెస్పెక్ట్గా మాట్లాడమ్మా.
రెస్పెక్ట్ లేదు, గాడిద గుడ్డు లేదు. నువ్వు ఫస్ట్ మీరు మెదలకుండా ఉండండి.
నీ కుటుంబంలో ఉంటారు నీకు
ఏంది
నువ్వు నైట్ అందరిని తీసుకొస్తే
అన్నదమ్ముళ్ళు, వాళ్ళని పిలుచుకో రే అని.
నువ్వు నా కుటుంబం గురించి మాట్లాడితే మర్యాద దక్కదు చెప్తున్నా.
మరి ఇది నా కుటుంబం రే అంటే ఎట్లా నువ్వు?
ఏడికైనా వచ్చిందా నీ కుటుంబం? కాదు,
నువ్వు అలాంటి వాళ్ళందరిని తీసుకొస్తే ఎలా?
నీకెట్టొచ్చింది?
నువ్వేమనుకుంటున్నావు?
నువ్వు నైట్ అందరిని తీసుకొస్తే ఎలా?
షర్ట్ వదులు, షర్ట్ వదులమ్మా.
ఆగు ఫస్ట్.
మాట్లాడేది ఎప్పుడు దాటిపోయిండు వాడు, దాటిపోయిండు.
ఏం మాట్లాడావు? ఓడు గీడు అన్నద్దన్న, నీకు రెస్పెక్ట్ ఇచ్చు, అర్థమైందా?
నేను అంట బరాబర్ అంట, నేను బరాబర్ అంట, బరాబర్ అంట.
నువ్వు నైట్ అందరిని తీసుకొచ్చినప్పుడు నేను చెప్పకుండా ఎలా ఉంటాను?
రేయ్, ఫస్ట్ నువ్వు నోరు మూసేసే అంతే.
అయితే
ఏం ముయ్యాలా?
ఎగస్ట్రా చేసినా అంటే మర్యాద దక్కదు.
వాళ్ళ అన్న భార్య కాబట్టి రెస్పెక్ట్ ఇస్తున్నా నీకు. ఓడు అనలేక మాటలో
ఏంది ఇక్కడ తీసుకొచ్చేయాల్సిన అవసరం ఏముంది? ఈడి తీసుకొచ్చినప్పుడు వాడి మీద అందరి
ఏముందా?
నువ్వు అందరిని ఇందరికి నువ్వు అందరిని
మీద రెస్పెక్ట్ పోయింది.
నేను నేను
ఇళ్ళకి తీసుకొచ్చినప్పుడు నేను అంతే చేసుకో నేనంతే చెప్తా.
ఏంది ఫస్ట్ నోరు మూసుకో. ఇంటికి పోయిందంటే నీకుంటా చెప్తున్నా.
సరే, వాడి మీద కేసు ఎందుకు పెట్టావు చెప్పు.
బరాబర్ పెడతా. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఎందుకు ఎందుకు పెట్టినావు అన్నా?
నేను పెడతా. వాడి బిహేవియర్ నచ్చలే నేను పెడతా.
కేసు ఎందుకు పెడతావు? నీ బిహేవియర్ నాకు నచ్చలేదు కాబట్టి నేను వీళ్ళకి చెప్పాను.
ఎవరు వీళ్ళేమో పోలీసులా?
నేను పోలీసులు కాకపోతే నువ్వెందుకు చెప్పావు నా మీద?
అమ్మా అమ్మా
అంతకన్నా ఎక్కువ ఏమైనా చేస్తారా?
నువ్వు నా మీద
అంత పెద్దోళ్ళం అయితే కాదులే
నువ్వు
పోలీసులతో ఎందుకు చెప్పావు?
అమ్మా.
ఆపు ఇంకా, నువ్వు ఎక్స్ట్రా చేయకు. నువ్వు వీడికి వచ్చినప్పుడే నీకు ఇంట్లో ఉన్న విలువ కూడా పోయింది.
సరే సరే, అవన్నీ గొడవలు వద్దమ్మా. నువ్వు అవన్నీ గొడవలు తప్పుగా రోడ్లు గొడవలు చేయడం అలాంటివి ఏం చేయదు.
ఎవరు ఫ్యామిలీ కింద నువ్వేంది మాట్లాడేది అసలు? ఆ మా ఫ్యామిలీ కింద నువ్వేం మాట్లాడేది?
మీ ఫ్యామిలీ
మరి నువ్వేం మాట్లాడుతున్నావు?
ఇవన్నీ కాని పని. ఆ నువ్వు ఆపమ్మా, మీరు అసలు మీరు అవసరం లేదు.
ఆ, నువ్వు ఫస్ట్ ఆపు, అర్థమవుతుందా?
ఆ అసలు ఇవన్నీ తీసుకొచ్చి సంసారాలు తీసుకొచ్చి రోడ్ల మీద ఇవన్నీ కాదు, గొడవలు కాదు.
గొడవ గొడవలు చేయొద్దు.
వాడు తీసుకొచ్చినప్పుడే వాడు రే ఫస్ట్ నువ్వు మాట్లాడుకో.
నేను అంతే తీసుకొస్తా.
నేను ఒక నిమిషం గొడవలు వద్దు, నువ్వు వెళ్ళిపోదు అమ్మ, నేను ఇబ్బంది పెట్టను. నేను క్లారిటీ ఒకటి చెప్పు, నేనేమన్నా తప్పుగా బిహేవ్ చేశాడు ఆయన?
చెప్పు. ఎవరు?
ఈయన
అరే ఆయన సంగతి నీకెందుకు?
నేను అడిగి ఇక్కడ ఏం గొడవ ఎందుకు? ఆయన మీద షర్ట్ ఎందుకు పట్టుకున్నావు మరి?
ఏ నేను బరాబర్ పట్టుకుంటా, వాడు నా మరిది, నేను పట్టుకుంటా.
మరిదైతే మరిదైతే రెస్పెక్ట్ లేకపోతే ఎందుకు
నువ్వు అడగాల్సిన అవసరం నాకు లేదు.
నువ్వు మా వదిన కాబట్టి
నేను
పట్టుకుంటావా?
వాడు చెప్పాను నేను.
మాట్లాడతా, రెస్పెక్ట్ లేదు వాడికి, పోగొట్టిండు. ఇక్కడ
నువ్వు మా వదిన
రెస్పెక్ట్
తీసుకురాగానే
నీకుందా?
కాబట్టి నేను చెప్పాను ఇక్కడ.
పోగొట్టేసిండు.
నీకుందా? నువ్వు చేసే పనులకు నీకుందా
అమ్మా మీరు మెదలకుండా ఉండండి. ఇవన్నీ
ఇను ఇను
అంటున్నా.
కాదు, ఇవన్నీ విషయాలు కాదు.
ఆయన రెస్పెక్ట్ ఉన్నాడు కాబట్టి ఇప్పుడు నీ మీద చెయ్యి ఎత్తలేదు, నీ మీద నోరు మాట్లాడలేడు.
అసలు మీకేం కావాలి? అసలు మీకేం కావాలి? మీకేం కావాలి?
ఆయన నోరు ఇప్పాలంటే ఎంత టైం పడుతుంది?
ఆ ఇప్పుడు ఏం చేస్తాడు? ఆ
ఆయన మా అన్న భార్య అని రెస్పెక్ట్తో మర్యాదతో సైలెంట్గా ఉన్నాడు.
రెస్పెక్ట్ లేదు, గాడిద గుడ్డు లేదు. బరాబర్ నేను ఇంతే చేసుకుంటా.
నువ్వు చెయ్యి ఎత్తుతున్నావు, ఆయన చెయ్యి చేసుకుంటే నీ మీద ఎక్కడ పెట్టుకుంటావు నీ తలకాయ మళ్ళీ?
అంత సీన్ వాడికి లేదు, అంత సీన్ వాడికి లేదు. చెయ్యి ఎత్తితే చెయ్యి నరికి నూకుతా. ఇవన్నీ కాదు, మీరు అసలు నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ అడిగినారంటే క్వశ్చన్స్ మర్యాద దక్కదు. నేను హెరాస్మెంట్ కేసు మీద పెడతా మీ ఇద్దరు, మీ ముగ్గురు మీద
పెట్టమ్మా పెట్టు.
ఆ, సరే
నువ్వు మా వదిన కాబట్టి
చెప్తున్నా.
పెట్టు.
నేను వీళ్ళకి చెప్పాను. మేము పెడతాం, మేమేం కావాలంటే.
ఏ పోరా, నువ్వు అసలు ఫస్ట్ ఇక్కడ తీసుకొచ్చినప్పుడే నీ మీద ఉన్నది పోయింది. నీ ఇంట్లో కూడా అడుగు పెట్టవద్దు.
నువ్వు అందరిని తీసుకొచ్చినప్పుడు నా మీద నీ పోయింది.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, నీ ఇంట్లో ఉండరు వాళ్ళు, అర్థమవుతుందా?
ఎవరు? నా ఇంట్లోనే ఉంటది అది, నా ఇల్లే ఇప్పుడు.
నీళ్ళ ఎక్కడ ఎప్పుడు సంపాదించావు నువ్వు?
ఆ నా ఇల్లే. ఆ ఆ ఇంటి కోడలైనాక అది నా ఇల్లే,
మొత్తం నీది అయిపోద్దా?
కోడలు అన్నప్పుడు కోడలుగా ఎట్లా
నీకేముంది?
నువ్వెవరో
ఉండాలి? ఇట్లా చేయొద్దు కదా.
ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి మీ దగ్గరకు వచ్చి నేను నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు.
మీరు నేర్చుకోమని ఏమారు చెప్తలేరు నీకు.
అది ఆ మీరెవరు మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు.
మరి ఏం చేస్తావు?
అది మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
మరి నువ్వేం చేస్తావు?
నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు తెలుసా?
నువ్వు బయట వాళ్ళని ఇంట్లోకి తీసుకొచ్చినప్పుడు నువ్వెవరో బయట దానివి నువ్వు.
ఏంది ఎట్లా మాట్లాడేది? తలకాయ తినకండి నాకు. ఆ అసలు మీ దగ్గరకు వచ్చి మీకు ఇంత లొల్లి పెట్టుకోవాల్సిన నాకు అవసరం లేదు.
అవసరం లేదమ్మా, క్లారిటీ ఇవ్వమంటున్నా, కేసులు దాకొద్దు.
ఆ ఏం క్లారిటీ ఇవ్వాలి? ఏం క్లారిటీ ఇవ్వాలి?
నీకు ఆయనతో ఉండడం ఇష్టమా? వెళ్ళిపోతావా?
ఎవరు?
నీ మొగుడుతో ఉంటావా వెళ్ళిపోతావా?
నేను నా ఇంట్లో ఉంటా. నా మొగుడుతో ఉండాలా లేదా అనేది చెప్పాల్సిన మీరు
ఏ ఇంట్లో?
మా అన్నతో ఉండకపోతే మా ఇంట్లో ఎట్టుంటావు?
మీరేం కాదు. ఏ నోరు మూసుకుని ఉండు నువ్వు ఫస్ట్.
మీ మీ ఆయనతోనే ఉండు, లక్షలంగా ఉండు.
ఆ, ఆ,
ఈయనతో నీకు ఇబ్బంది కదా అంటే పలకటం లేదు కదా.
ఆ,
వీళ్ళ మమ్మీని కూడా, వాళ్ళ నీ హస్బెండ్ని వాళ్ళ మమ్మీని చూసుకో, అర్థమవుతుందా?
ఆ, ఆ,
కోడలకు వచ్చినప్పుడు ఈయనకి నీకు ఇబ్బంది, ఈయన వదిలి ఆయన బతుకుతాడు, ఆయన బతుకు.
ఆ. ఇప్పుడు నువ్వు నాకు నేర్పిస్తున్నావా? నువ్వు నాకు నేర్పిస్తున్నా, నేను నేర్చుకోనా?
నీ అంత పెద్దదాన్ని కాదులే అమ్మా నేను.
ఆ, లేకుంటే పలక తెచ్చి దిద్ది.
సరేలేమ్మా, నేనేం తప్పుగా నేనేం మాట్లాడటంలా. ఒక కోడలికి ఇంటికి వచ్చినప్పుడు కుటుంబాన్ని మంచిగా చూసుకొని చెప్తున్నా.
ఈ అన్- నేను నీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు.
మరి
ఆ నాకు లేదు, నీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు.
మరి ఏం చేయాలంటావు?
మీరు ఇవన్నీ నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
ఇట్లా కంటిన్యూ చేస్తావా?
ఇప్పుడు మా అన్నతో ఉంటావా ఉండవా?
అంతే, బరాబర్ చేసుకుంటా.
ఆయనకి అంత క్లారిటీ చెప్పు.
ఏం క్లారిటీ
వాళ్ళ
మా అన్నతో ఉంటావా
చెప్పాలా?
అన్నతో ఉంటావా?
ఉండవా?
నువ్వు ఇప్పుడు చేసేది కంటిన్యూ చేస్తావా?
ఏ అసలు మీకేంట్రా, నీకేంట్రా బాధ? నువ్వు ఫస్ట్ నీకేమైనా ఇబ్బంది ఉంటే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో.
మా అన్న కాబట్టి అడిగాను, మా అన్న కాబట్టి అడిగాను నిన్ను.
ఏయ్ ఉండున్నా
అన్నా లేదు గాడి గుడ్డు లేదు, ఫస్ట్ నువ్వు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో నువ్వు.
ఇంట్లోకించి ఎందుకు వెళ్ళిపోతాడు?
నేను ఎందుకు వెళ్తాను? నువ్వు బయటికి వెళ్ళిపో.
ఆ నువ్వు ఇప్పుడు నువ్వు ఇంట్లోకి వచ్చే అర్హత కూడా నీకు లేదు.
ఇంకోటి ఎవడన్నా ఇంట్లోకి వచ్చాడు అనుకో, నువ్వు
నువ్వు వెళ్ళిందే వాళ్ళ ఇంటికి,
ఇంట్లోకి కూడా రానియను.
వెళ్ళిపోతావు బయటికి.
ఎవరు?
నువ్వు వెళ్ళింది వాళ్ళ ఇంటికి, వాళ్ళు మీ ఇంటికి రాలేదు కదా.
అది నా ఇల్లు ఇప్పుడు. ఆ ఇంటి కోడలు అయినాక అది నా
నువ్వు ఎలా ఉండాలి
ఇంకోటి ఎవడన్నా ఇంట్లోకి వచ్చాడు
ఇల్లు ఇప్పుడు.
మరి కోడలైనప్పుడు?
అనుకో నైట్, నువ్వు
ఎవరు?
ఎలా ఉండాలి?
వెళ్ళిపోతావు బయటికి.
నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా, మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అది మర్యాద కూడా దక్కదు ఒక్కొక్కరికి చెప్తున్నా.
నువ్వు
ఇంకోటి ఎవడన్నా ఇంట్లోకి వస్తే నువ్వు బయటికి వెళ్ళిపోతావు.
రేయ్ నోరు మూసుకో ఫస్ట్. ఎగస్ట్రాలు చేసినా అంటే మర్యాద ఉండదు.
అమ్మా అమ్మ కొద్దిసేపు కలిసి సైలెంట్గా ఉండు.
ఏం వీడియోలు
చూడన్న
ఆగు
చూపిస్తున్నావు నువ్వు?
ఒకసారి,
ఆగు,
ఏం వీడియోలు తీస్తున్నావు?
నువ్వు ఎవరెవరిని తీసుకొచ్చావో వాళ్ళని చూపిస్తా.
ఏం వీడియోలు చూపిస్తున్నావు?
ఫస్ట్ ఆగు, చూడు, ఫస్ట్ చూడు,
ఏందమ్మా అదే?
ఏంది
నువ్వు ఎవరెవరిని తీసుకొచ్చావో చూపిస్తున్నా.
ఇదే
అసలు? ఏం వీడియోలు రా? ఏం తీస్తున్నారా?
ఫస్ట్
నువ్వు ఎవరిని
రే
చూడాడా.
తీసుకొచ్చావో వాళ్ళు
నువ్వేనమ్మా.
ఇంతసేపు
చూపిస్తున్నా.
నాకు
మాట్లాడినావు కదా,
అతనెవరు?
కోపం వస్తుంది.
ఫస్ట్ చూడు.
నీకెందుకురా?
అతను ఎవరన్నా నాకు రేగి అన్నవాడు బాగుండు, మంచిగా చెప్తున్నా.
నాకు కోపం వస్తుంది చెప్తున్నా. ఆ మర్యాద దక్కదు. నా వీడియోలు గాడిద గుడ్లు అన్నారంటే మాత్రం మర్యాద దక్కదు.
మరి.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.